కానీ గుర్తొచ్చేది prabhas గారు.
<laughs> అవునా?
యెస్.
వావ్!
సో, mirchi madhavi గారు అంటే prabhas గారి గురించి క్వెషన్ అడగకుండా ఉండలేం. సో, ఆయనతో వర్క్ చేసినప్పుడు ఆయనతో the best moment ఏదైనా ఒకటి.
యాక్చువల్లీ ఆ హాస్పిటల్ బెడ్లో ఉన్నప్పుడు నాతో డైరెక్ట్ డైలాగ్ ఉంటుంది కదా ఆయనతో.
హ్మ్.
అంత పెద్ద స్టార్, నేను అలా పడుకొని ఉంటే అలా వచ్చి అలా చూస్తుంటే నేను డైలాగ్ చెప్పడం మర్చిపోయి అలా చూస్తుండిపోయాను అనమాట.
ఓకే.
అసలు ఇంత ఇంత హ్యాండ్సమ్గా ఉన్నాడు, 6 అడుగులు అసలే పడుకొని ఉండి ఇంకా ఇలా ఏదో దేవుడు కనిపించినట్టు అనిపించింది నాకు, అంత పొడుగ్గా ఇంత ఇదిగా.
6 అడుగులు ఉంటాడా? హ్మ్. హ్మ్.
ఆయన చాలా చిన్నగా డైలాగ్ చెప్తారు, డబ్బులు తీసుకుని ఎక్కడికైనా వెళ్ళి బతుకుని ఇలా చెప్పారనమాట.
ఓకే. హ్మ్. ఓకే.
ఏం చెప్తున్నారు, సరే ఓకే అని ఇలా.
హ్మ్.
కాకపోతే అది చాలా అంటే నేను భయం కాదు కానీ ఒకలాంటి దాన్ని ఏమంటారు, ఒక గౌరవం ఉంటుంది నాకు.
హ్మ్.
ఎవరన్నా కానీ భయపడను. భయం ఎందుకు, మనం దొంగతనం చేస్తే భయపడాలి, అది కూడా భయపడతారు లేదు నాకు తెలియదు కానీ ఒకలాంటి రెస్పెక్ట్ అనమాట.
హ్మ్. హుహు. అవును.
అతని ముందు మనము టేకులు చేయకూడదు అలాంటి ఒక ఫీలింగ్ ఉంది.
హ్మ్.
But it is a very wonderful feeling. ఎవరన్నా పవన్ కళ్యాణ్ గారితో చేసినప్పుడు కూడా, అంటే వాళ్ళందరూ super stars for a reason.
హ్మ్.
They ఆ ఆరా. చిరంజీవి గారితో ఈ భోలా శంకర్ చేసినప్పుడు కూడా we did for 2-3 days చేసాం.
ఓకే.
ఎంత అంటే వాళ్ళల్లో ఏదో పవర్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. అంటే డెఫినెట్లీ ఒక ఆరా ఉంటుంది వాళ్ళలో.
హ్మ్. సో, దాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు. ఓకే. సో, రియల్ లైఫ్‌లో అసల మాధవి గారి కిడ్స్ గురించి, హస్బెండ్ గురించి చాలా మంది మీకు పెళ్లి ఈడికొచ్చిన కిడ్స్ ఉన్నారని దాని గురించి ఒకసారి.
<laughs> ఎస్ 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 అంటే ఫ్యామిలీ అనేది ఎవరికైనా అంటే అది see it all starts with you Nandu.
హ్మ్. హ్మ్.
ఎంత ఇంపార్టెన్స్ ఇస్తావో అంత ఇంపార్టెంట్గా అనిపిస్తారు.
హ్మ్.
లేదు అంటే సెల్ఫ్ సెంటర్డ్గా సెల్ఫిష్గా ఉండేవాళ్ళు. అంతెందుకు, కిడ్స్ అంటే అసలు ఎలా ఉంటుందంటే మనలో ఒక పార్ట్ కదా.
హ్మ్.
నిన్న కాక మొన్న ఒక న్యూస్ చూశాను, ఒక అమ్మాయి 4-year-old కిడ్ని చంపేసిందంట, తన ఓన్ సన్ని.
హ్మ్. హ్మ్.
అంటే నాకు అనిపిస్తుంది, అంటే అలా కూడా ఫీల్ అయ్యే మదర్స్ ఉన్నారు. బట్ నాకు ఎలా అంటే ఎంత తేడా ఉందో, it all starts from you అంటున్నా నేను.
హ్మ్. అవును.
నేను బేసికలీ వెరీ ఎఫెక్షనేట్ పర్సన్.
Okay.
ఎంత మందిలో ఎంత నెగిటివిటీలోంచి కూడా అందులోంచి ఒక పాజిటివ్ తీసుకొని ముందుకెళ్ళిపోయా మనిషిని నేను.
హ్మ్.
ఎందుకంటే నెగిటివిటీ చూస్తే ప్రతి దగ్గర నెగిటివే ఉంటుంది.
హ్మ్.
ఫ్యామిలీలో నేను అలాంటి నెగిటివిటీ రాకుండా నా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ మా ఆయనతో ఆయన ఏ డిఫరెన్సెస్ వస్తాయి వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక అవన్నీ తీసేస్తూ ఎంతో చేసుకుంటే కానీ ఫ్యామిలీ అవ్వదు.
హ్మ్.
ఈ రోజుల్లో పేషెన్స్ అసలు ఎవరికి ఉంది?
హ్మ్. అవును.
ఎవ్రీబడి ఇదే నిదర్శనం ఆ ఇన్సిడెంట్.
హ్మ్. కిడ్నీ చంపేయడం. హ్మ్.
అది అసలు ఏంటి అసలు అంటే సమాజం ఎక్కడికి పోతుంది అంటే నేర్చుకోవడానికి మంచి విషయాలు నేర్చుకోవాలి అందరూ.
హ్మ్.
ఆవిడ CEO అట వేరే కంపెనీకి కూడా.
అబ్బా! హ్మ్.
And I don't know what she's up to. ఇప్పుడు ఇంకా కేసు దీనిలో ఉంది కాబట్టి మనం ఎక్కువ మాట్లాడలేం దాని గురించి.
హ్మ్.
As a mother
మీ కిడ్స్‌తో మీకెలా ఉంటుంది?
that is the best relation I ever have got.
Okay.
ఇప్పుడు మా పిల్లలు కూడా వాళ్ళని కదిపితే, అంటే ఏదో చెప్పిస్తే కాదు, ఈవెన్ if you want, నేను ఇప్పుడే మా అబ్బాయిని ఏమి ఒకసారి కాల్ చేస్తాను, you can just listen to his what would you want.
Okay. Sure. <chuckles> Yeah! <chuckles>
మేమిద్దరం అయితే ఒక గ్యాంగ్ అనమాట.
Oh!
పెద్ద పెద్ద అయినా వాళ్ళ డాడీ ఒక గ్యాంగ్, అంటే నాతో కూడా వాడు క్లోజ్. But నేను మా చిన్న అబ్బాయి ఎలా అంటే ఒక we are like one.
Okay.
ఏదన్నా అంటే ఇలా ఐస్తో ఇలా మాట్లాడేసుకొని మేము మేబీ స్కెచ్ వేసేసుకుంటూ ఉంటాం.
Oh! స్కెచ్‌లేసేస్తారు. ఓకే. అంటే మదర్స్‌కి అంటే ఫీమేల్ ఉన్న కూతురు కంటే కూడా కొడుకంటే ఎక్కువ ప్రేమ ఉంటది అంటారు.
నాకు కూతుళ్ళు లేరుగా, అందరు నా కూతుళ్ళే, అందరు నాకు అదే చెప్తూ ఉంటాను నేను, అందరూ ఎవ్రీబడి is my.
అందుకే. <chuckles>
Hello అమ్మా.
నేను iDream ఇంటర్వ్యూలో ఉన్నాను. They wanted to talk to you about what you feel about your mom.
Hi.
Hello అండి, నా పేరు సిద్ధార్థ్ శర్మ ఉట్లా, మీ పేరు?
This is Nandu. So me Hi.
Okay, hi hi.
So మీ మదర్‌ని నేను ఒక క్వెషన్ అడిగాను. అంటే సీరియల్స్ అండ్ మూవీస్‌లో బిజీ ఉన్నప్పుడు కిడ్స్‌ని మిస్ అవుతారా? కిడ్స్ మిమ్మల్ని ఎలా మిస్ అవుతారు అని.
ఓకే.
సో అప్పుడు నేను చిన్న అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం, ఎఫెక్షనేట్‌గా ఉంటాం. ఇద్దరం ఐస్‌తో మాట్లాడుకుంటాం అని చెప్పారు. <chuckles> సో మీ సైడ్ వర్షన్.
ఆహా, అవునా? అవునండి, that is very true.
చిన్న అబ్బాయి అంటే ఇద్దరంటే ఇష్టం, మళ్ళీ వాడు అనుకుంటాడు నేను అంటే ఇష్టం లేదా అని.
యాహ్! <laughs> నో, మీరు ఆన్ కెమెరా చెప్పేసారు చిన్న అబ్బాయి అంటే ఎక్కువ ఇష్టం అని. <laughs> సో అదే మీరు ఎలా ఫీల్ అవుతారు అనే దాని గురించి ఒక్కసారి
Okay అండి.
ఏం చెప్తారు అని.
సో నాకు first I tell you about the connection which I have with my mom.
Okay.
అయితే of course all mom son bondings are very special, but నా కేసులో వచ్చేటప్పటికి it is very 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 special. The connection that I share with my mom is very very special because she first of all, she not only takes care of me as her son, but she treats me like her, support system.
Okay.
She treats me like her caregiver. She treats me like her brother. So she views me in very many angles.
Okay.
So what this does is that it gives me the freedom to speak with her openly regarding anything.
Okay.
I have that freedom with her in all senses.
Okay.
There is not a single thing that I can't speak to my mom about.
Okay. <chuckles>
And trust me, I have spoken to her about, like a few critical things. <laughs> All things that a child goes through.
Okay. <chuckles> Okay.
So she's always very supportive.
She's always very motivating, and I take a lot. I get encouraged by her to do a lot of things.
Okay.
That is being out in the open, taking care of others, just spreading love.
Okay.
Because spreading love is, I don't know, I believe that that's the best thing a person can do.
Okay.
And I can proudly say that I have learned that from my mom, because it's not only to her family members that she spreads her love, but it's also to anybody who seeks it from her.
Okay. Okay. Okay.
She just has that aura, and you can talk to her about literally anything.
Oh!
She will always give you a solution. She will always tell you a way to deal with things. She will always be there for you if you are going through something.
Okay. హ్మ్.
ఇక్కడ యూని నన్ను నాతో రీప్లేస్ చేసుకోండి for convenience.
Okay.
So yeah, I have been through a lot, and to be honest, without my mom's support, I don't know, I wouldn't have been the way I am today.
Okay. Oh! Oh! How sweet. ఇక్కడ మాధవి గారు happy tears. <laughs> She is crying.
అవునా?
Yeah!
ఇంకా చాలా ఉంది, చాలా చాలా చెప్పాల్సి ఉంది.
<laughs>
But the thing is, I'm just catching a bus right now to Hyderabad. I see her today, sorry, tomorrow.
Okay.
So I'm just a little bit of rush.
Okay.
Otherwise, I would have happily sat down for 10, 15 minutes, 1 hour, I don't know, just speaking about things she
You should talk about the cooking part.
<laughs> Madhavi గారు కుకింగ్ ఎలా చేస్తారు? What about you?
cooking, huh?
Versus.
హ్మ్.
Whatever she makes, it's the best. Because it's not only me that says it, it's literally everybody that has her food. That includes her relatives, that includes my friends, that includes her friends, that includes dad's friends, my brother's friends, everybody.
Okay. Okay.
Everybody has said that she cooks amazing food.
Oh! Experience చేయాలి అయితే మేము గూడా.
తప్పకుండా.
<laughs>
It will be a great tragedy if you don't get to experience my mom's food, because she's literally the best.
oh! <laughs> Okay.
Love you so much, ma.
Love you too much. Bye.
ఇది ఒకసారి వాళ్ళని రికార్డ్ చేసుకోమను.
<laughs> అవుతుంది already.
Okay, చలో, bye bye.
Okay, bye.
హ్మ్. Wow! Lucky mother. <laughs> Okay. అబ్బాయిలంటే అంత ఎక్స్‌ప్రెసివ్‌గా చెప్పరు. బట్ తను చాలా
He is like very, అదే is somebody special. మా పెద్దోడు ఏంటంటే ఎక్కువ చెప్పడు, కానీ వాడి ఒక పిక్ చూపిస్తా. యూఎస్ వెళ్ళాను కదా, 2 years gap, పెద్ద అంటే 25 years అంటే పెద్దే కదా.
హ్మ్.
అక్కడ మాకు రూమ్ ఇచ్చారు, పైన వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి, నేను కింద పక్క వేసుకొని పడుకుంటూ వచ్చి నా దగ్గర ఇలా పడుకుని నా దగ్గరే పడుకున్నాడు.
ఓకే.
3 days ఉన్నాడు, 3 days నా దగ్గరకే వచ్చి పడుకున్నాడు వాడు.
<laughs> ఓకే.
వెరీ అంటే వాళ్ళు we have such, అంటే అదే నేను చెప్తున్నా, that is my, అది నా ఆస్తి.
కిడ్స్ ని మించిన ప్రాపర్టీస్
అస్సలు ఏమీ లేదు. ఇంకా ఈవెన్ my husband also పాపం is very, అంటే వెరీ అండర్స్టాండింగ్. చాలా తను ఎలా అంటే సపోర్టివ్. అనుమానపడ్డం, పిచ్చి పిచ్చి కథలు అలాంటివి నాకు లేవు, తనకు లేవు. అంటే ఆ స్పేస్ అనేది నాకు ఉంది. I have ఆ స్పేస్ అనేది చాలా ఇంపార్టెంట్ నాకు.
Okay, so you have a wonderful kids అనమాట, and handsome kid also.
<laughs> Thank you.